జై శ్రీరామ్. ఏకాదశి వ్రతం గూర్చి సూత ఉవాచ. ఒకానొక సమయంలో నైమిశారణ్యంలో సూత మహర్షి సనకాది మహర్షులకు ఏకాదశి వ్రత మహత్యం గురించి వివరిస్తూ ఈ విధంగా తెలియచేశాడు. మహర్షులారా, గ్రహాలలో సూర్యుడు, పర్వతములలో మేరువు, సాగరములలో క్షీరసాగరము, ఆశ్రమాలలో గృహస్థాశ్రమము, ధేనువులలో కామధేనువు, వృక్షములలో కల్పవృక్షము, లోహములలో బంగారము, దానములలో అన్నదానము ఎంత శ్రేష్టమైనవో ఆ విధంగానే వ్రతములలో ఏకాదశి వ్రతము అంత శ్రేష్టమైనది, ఉత్తమ పుణ్య ఫలితాలను ఇచ్చినది. పూర్వం శ్రీకృష్ణుని సోదరి సుభద్ర, కుచేలుడు, అంబరీషుడు, రుక్మాంగదుడు వంటి వారు ఈ ఏకాదశి వ్రతమును ఆచరించి పుణ్యఫలాలను పొందారు. జై శ్రీరామ్. దేవాలయంలో స్త్రీలకు వాయనంగా ఇచ్చినవి కుటుంబంలో అందరూ తినవచ్చా? నిరభ్యంతరంగా తినవచ్చు. దేవాలయాలలో స్త్రీలకు వాయనంగా ఇచ్చినవి ఏవైనా దైవ ప్రసాదంగానే భావించాలి. కనుక వాటిని కుటుంబ సభ్యులందరూ తినవచ్చు. దేవాలయంలోనే కాక విడిగా వాయనంగా ఇచ్చినవి కూడా అందరూ తినవచ్చు అని శాస్త్రం చెప్తోంది. జై శ్రీరామ్. నవగ్రహ దేవాలయములు. నవగ్రహములకు తమిళనాడులో విడివిడిగా దేవాలయములు ఉన్నవి. రవి, గురువు, శుక్రుడు, రాహువు గ్రహ ఆలయములు కుంభకోణానికి సమీపాన ఉన్నాయి. కుజుడు, బుధుడు, కేతువు ఆలయాలు మైలాడుదురైకు దగ్గరగాను, చంద్రుడి ఆలయం తంజావూరుకు దగ్గరగాను ఉన్నాయి. ఈ గ్రహములతో బాధపడుతున్నవారు ఆ గ్రహాలకు ప్రీతికరమైన తిథి, వార, నక్షత్రములందు ఆ గ్రహాలయాన్ని దర్శించి పూజాదికాలను నిర్వర్తిస్తే గ్రహ బాధల నుండి విముక్తులవుతారు. జై శ్రీరామ్. సకల కష్టాలు తీరటానికి శివాలయం ఎప్పుడు దర్శించాలి? ఏ మాసమైనా శుక్లపక్ష పౌర్ణమి నాడు ప్రదోషకాలంలో శివుణ్ణి దర్శించి శివ శయనోత్సవంలో పాలు పంచుకుంటే పరమశివుడు అతి త్వరగా తన కృపా కటాక్షాలను ప్రసరించి సకల కష్టాలను నివారిస్తాడని పురాణ శృతి.
చూసారుగా ఫ్రెండ్స్ ఈ వీడియోని. Devotional skills, mission works, hand works, cooking recipes, useful tips, ముగ్గులు మా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ని వాచ్ చేయండి. ఇలాంటి డిఫరెంట్ టాపిక్స్తో మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
జై శ్రీరామ్. భద్రాచల రామాలయం ఎప్పుడు దర్శించటం అధిక పుణ్యప్రదమని పండితవాక్కు. శ్రీరామనవమి నాడు చైత్రశుద్ధ నవమి పునర్వసు నక్షత్రయుక్త కర్కాటక లగ్నంలో మధ్యాహ్నం వేళ సూర్యుడు మేషరాశినందు ఉండగా, పంచగ్రహాలు ఉచ్చస్థితిలో ఉండగా శ్రీరామ ఆవిర్భావం జరిగింది. ఈనాడు శ్రీరామ దర్శనం, అర్చన కోటి పాపాలను నాశనం చేస్తాయని ప్రతీతి. ఈనాడు చేసే ఉపవాసం, ఏకభుక్తం అత్యుత్తమ పుణ్యఫలాన్ని అందిస్తాయి. శ్రీరామ మంత్రోపాసన పొందిన వారు, శ్రీరామనామం రాస్తున్నవారు ఈనాడు ఉపవాసం, వ్రతం తప్పక ఆచరించాలని శృతి.
ఈనాడు భద్రాద్రి రాముడిని దర్శించి అర్చిస్తే అనంతకోటి పుణ్యఫలాలు సంప్రాప్తిస్తాయి. జై శ్రీరామ్. గోవిందుడిని ఎప్పుడు దర్శిస్తే వైకుంఠ ప్రాప్తి తథ్యమని ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నాడు అంటే డోలా పూర్ణిమ గోవిందాలయంలో డోలోత్సవం నిర్వహిస్తారు. శ్రీకృష్ణుడిని ఉయ్యాలలో వేసి అర్చిస్తారు. ఇలా ఉయ్యాలలో ఉండి భక్తుల అర్చనలు అందుకునే ఆ స్వామిని కనులారా దర్శించి మనసారా ఆరాధిస్తే వైకుంఠ ప్రాప్తి తథ్యమని ధర్మశాస్త్రాలు ప్రవచిస్తున్నాయి. జై శ్రీరామ్. తిరుమల వెంకటేశ్వరుడి పెద్దన్నగారి ఆలయం తమిళనాడులోని తంజావూరు జిల్లాలో కుంభకోణానికి సమీపాన ఉన్న ఉప్పిలి అప్పన్ స్వామిని ఇక్కడ వారు తిరుమల శ్రీనివాసుడి పెద్దన్నగా వర్ణిస్తారు. వెంకటేశుడి కంటే ముందుగా ఈయన వెలిసినట్లు ఇక్కడ స్థల పురాణం. ఇక్కడ అమ్మవారిని భూదేవిగా పూజిస్తారు. ఈ స్వామికి ఉప్పు ప్రీతికరం. అందుకని ఇక్కడ భక్తులు ఉప్పును వదిలేస్తారు. ఇలా వదిలేస్తే స్వామివారు త్వరగా కటాక్షిస్తారని నమ్మకం. జై శ్రీరామ్. కంచి కామాక్షి ఆలయం ఎప్పుడు దర్శిస్తే విశేష ఫలం? భాద్రపద శుద్ధ చవితి అంటే వినాయక చవితి నాడు ఈ అమ్మను దర్శించటం విశేష ఫలం. కామాక్షిదేవి త్రినేత్ర స్వరూపిణిగా ఈ క్షేత్రంలో పూజలు అందుకుంటోంది. ఈ తల్లి యొక్క ఉగ్రత్వాన్ని తగ్గించటానికి జగద్గురువు ఆది శంకరాచార్యుల వారు ఇక్కడ శ్రీచక్రమును ప్రతిష్ఠించారు. ఈ తల్లి దృష్టి నిరంతరం పుత్రునిపై ప్రసరిస్తూ ఉంటే ఆ ఉగ్రత్వం తగ్గి కరుణ చూపుతుందని ఈ దేవికి అభిముఖంగా వినాయకుడిని ప్రతిష్ఠించినట్లు స్థల పురాణం తెలియచేస్తోంది. కనుక భాద్రపద శుద్ధ చవితి నాడు ఈ తల్లిని దర్శిస్తే భక్తులను పుత్రవాత్సల్యంతో ఆశీర్వదిస్తుందని ప్రతీతి.